ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో తుర్కయాంజల్ చౌరస్తా ఉంటుంది. ఈ చౌరస్తాకి వాకబుల్ డిస్టెన్స్లో ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న ప్రాపర్టీని మనం చూస్తున్నాము. ఈ ప్రాపర్టీ ఉన్న కాలనీ, ఈ హౌస్ రేట్ తెలుసుకుందాం పదండి. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Bandhavya YouTube channel. ఉన్నది ఉన్నట్టు, కస్టమర్కి నచ్చినట్టు, అందరూ మెచ్చినట్టు ప్రాపర్టీస్ని పరిచయం చేయడం బాంధవ్య యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకత. ఏదైనా ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా బాంధవ్య యూట్యూబ్ ఛానల్ని సంప్రదించవచ్చు. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ని ఇస్తున్నాను, అలాగే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి ఇస్తున్నాను, సంప్రదించవచ్చు. నూట ఇరవై గజాలతో ఉన్న ఈ ఇంట్లోకి ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాము. ఇది హాల్, మీరు చూస్తున్నారు హాల్ టూ బిహెచ్కే అండి. ఇక్కడ హాల్ స్పేషియస్ గా వచ్చింది, మీరు చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఈ మాస్టర్ బెడ్రూమ్ మంచి స్పేషియస్ గా వచ్చింది. ఫాల్ సీలింగ్ సింపుల్ గా మంచి డిజైన్ తో ఉందండి. ఈ బెడ్రూమ్ లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం ఇప్పుడు మనము. క్వాలిటీ మెటీరియల్ ని యూజ్ చేసి ఈ ఇంటిని నిర్మించారు. ఇది one year old house. One year back ఇక్కడ ఇంటి నిర్మాణాలు జరిగాయి. అందులో ఇది ఈస్ట్ ఫేసింగ్ తో ఉన్న ఇల్లు. ఇప్పటికీ ఎక్కడ ఎలాంటి చెక్కు చెదరకుండా హౌస్ చాలా నీట్ గా ఉంటుంది. మరో బెడ్రూమ్ లకు వచ్చాము. ఇక్కడ మీరు అవసరాన్ని బట్టి కబోర్డ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హాల్ నుంచి కిచెన్ లోకి వెళ్దాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు కామన్ వాష్రూమ్ అండి ఇది. ఇప్పుడు మనం కిచెన్ లోకి వెళ్తున్నాము. ఈ ఇంటికి ఇచ్చిన పూజా రూమ్. ఇక్కడ ఇద్దరు ఈజీగా నిలబడి కుకింగ్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ తుర్కయాంజల్ చౌరస్తా నుంచి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. అన్ని ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. డ్రైనేజీ, కృష్ణా వాటర్ సౌకర్యం ఉంది. ఇక్కడ వెస్ట్ భాగాన వదిలిన గల్లీ ఇది. ఇలాంటి వీడియోస్ మీకోసం చేస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండండి బాంధవ్య యూట్యూబ్ ఛానల్.
ఫ్రెండ్స్,
గ్రానైట్ ని యూజ్ చేసి ఇక్కడ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, స్టెప్స్ కింద మరో కామన్ వాష్రూమ్ అలాగే వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఈ ఇంటికి చుట్టూ ఖాళీ ప్లేస్ ఉండడంతో మంచి వెంటిలేషన్ ఉందని చెప్పొచ్చు. ఇక్కడ విద్య, వైద్య, రవాణా సౌకర్యాలకు ఎలాంటి లోటు లేదు. తుర్కయాంజల్ సరౌండింగ్ ఏరియాలో ఇప్పటికీ కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చేసాయి. పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు వెలిశాయి.
ఈ హౌస్ డైమెన్షన్ చాలా చక్కగా వచ్చింది. Twenty four into forty five సైజులో ఉంటుంది.
ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్ నుంచి నాలుగు వందల మీటర్ల దూరంలో ఉండడం, ఇళ్ల మధ్యలో ఉండడంతో ఇక్కడ ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఏరియాని బట్టి నలభై రెండు వేల నుంచి నలభై ఐదు వేల వరకు నడుస్తుంది.
ఈ హౌస్కి ఓనర్ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఎనభై ఐదు లక్షలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న బాంధవ్య ప్రాపర్టీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్లో సంప్రదించవచ్చు. నేరుగా చూపించడం జరుగుతుంది, డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడించడం జరుగుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వస్తాను. Signing off, bye.